Hi hello welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఏంటబ్బా ఇప్పుడు మా బుజ్జిబాబు పెద్దగా అయిపోయాక చిన్నప్పుడు వీడియో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి తీసిన వీడియో అనమాట. మా బుజ్జిబాబు లేచి మార్నింగే ఆడుకుంటుండే అనమాట. ఆ రోజైతే చూసారు కదా గజ్జల సౌండ్ వస్తుండే. తర్వాత అయితే ఇల్లంతా వాక్యూమ్ చేస్తున్నారనమాట వాళ్ళ డాడీ అయితే. ఆ వీడియో కూడా పెట్టాను కొంచెం అయితే. నైనా ఒక్కతైతే లేట్గా లేచిందనమాట. సో అది అదొక్కతే లేట్గా లేచి రెడీ అయింది స్నానం చేసి ఇట్లా. నైనా యాక్చువల్గా స్కూల్కి వెళ్ళింది అనుకుంటా, వెళ్ళిందో వెళ్ళలేదో నాకు ఐడియా లేదు, అప్పుడు చాలా రోజులు అయింది కదా రికార్డ్ చేసి. సో ఇంక ఇక్కడైతే ప్రిపరేషన్స్ అవుతున్నాయన్నమాట. వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం.
ఎవరికి పెట్టాలంటే బొట్టు దీనికా?
ఒసేయ్ నైనాని మంచిగా చేయవే, వింటలేదు.
ఓకే.
గిలికేంది నాయన?
దాన్ని కూడా అది కూడా అరుస్తుంది.
గిలికేది గిలికేది గిలక.
అయ్యో బాబా,
నా తల్లి, నా తల్లి, నా తల్లి, మామ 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 కదా.
నా తీసుకోవాలమ్మా.
ఏడుస్తున్నాడు.
పంచపాలి అక్కడే ఉంది అంటున్నాను.
వద్దు వద్దులే అమ్మ, వద్దులే వద్దులే
నాకు అర్థం కాలేదు.
పంచపాలి అక్కడే ఉంది అంటున్నాను.
అమ్మా,
అదే గుత్తా.
వద్దులే అమ్మా.
నుంచొని వేయద్దానే
ఆ?
కనిపించట్లేదు.
నుంచోనేనా?
నువ్వు కాసుది.
చీర కట్టుకొస్తా.
అయ్యో కాసు పడిపోతుంది.
ఎక్కడ పడిపోతుంది?
కొంచెం ఇట్లా కనిపిస్తే బాగుంటుంది.
ఉమ్.
మధ్యలో ఇక్కడ అది కొంచెం గంధము కుంకుమ ఇక్కడ బొట్టు పెట్టు, ఇలా బొట్టు పెట్టు.
ఉమ్, ఓకే. ఇది కూడా వేసేసి
మెల్లిగా వెయ్యాలి. ఇంకేంటో అనుకున్నాను.
ఉండదేమో అబ్బాయి,
ఒక దారం కట్టి పెడదామా?
వెయిట్ వెయిట్ ఎక్కువ అవుతుంది, పడిపోతుంది.
దారం కట్టి పడదు పడదు కానీ దారం కట్టాలి. అట్లా కిందికి. ఓకేనా?
పడిపోతుందమ్మా. ఆహా, అది ఉండట్లేదు.
అంత ఈజీ.
పూలు పెట్టు.
ఫస్ట్ బొట్టు పెట్టి
వెనకాల లక్ష్మీదేవి కూడా పెట్టు.
ఇక్కడ కూడా లక్ష్మి.
తన జుట్టు చూడు అట్లనే ఉంది, అది వింటలేదు.
నైనా జుట్టేసుకోపో.
అసలు అస్సలు వింటలేదు.
ఏదైనా వీడియో పెట్టేసి ఏ చిచి
దానా నేను డయానా పెడతారా?
కొడాయన అంటే చూడు.
కమ్ పోదాం పా. డయానా కమ్, బాటిల్ తీసుకుని
శ్రీవాణి ఇట్లా ఒకసారి రాస్తారా?
అంటే నేను రాస్తానంటే మీ అందరికి.
దా, నువ్వు ముందు ఇది రాసుకుని నువ్వు పూజ స్టార్ట్ చేయి, మాకు తర్వాత రాద్దు. కానీ పూజ అయిపోయి పూజ అయిపోయి తాంబూలాలు ఇచ్చేటప్పుడు అప్పుడు బొట్టు పెట్టి పసుపు రాసి తాంబూలం ఇద్దు కానీ.
ఏం లే.
ఎన్నిసార్లు చేసినా కొత్తగానే అనిపిస్తుంది అనమాట ఈ పూజ అయితే. అప్పుడు ఆంటీ కూడా ఉండింది, బాగా హెల్ప్ చేసేవాళ్ళు.
ఇందాకనే కదా ఏడ్చినావు.
చేయడానికి తిండి కావాలేమంటే
ఏం చేయాలంటే
చేయి కడిగేసే వెనక్కి అని చెప్తే చెప్పుద్దాం.
అబ్బా టిష్యూలు అన్నీ ఇవ్వవా?
ఇది పట్టుకోను.
పూజ స్టార్ట్ చేసింది.
ఆంటీ ఒకసారి పాపనిస్తారా నాకు?
నిల్చొని పెట్టనా?
ఇక్కడ పెట్టుకుంటా. వీడియో తీయమన్నా.
ఉందిలే, అక్కడే ఉంది పత్తి, పత్తి ఉందిలే.
రెండు ఉన్నాయా?
ఇవ్వనా, తెచ్చి ఇవ్వనా? బ్యాగ్లో వేసేనా?
పెడదాం.
తేనా?
చూడు పూజ చూడు, అత్త పూజ చేస్తుంది. జేజు పూజ చేస్తుంది చూడు. ఐటమ్స్ తీసి పూజ అత్త స్వామి పూజ చేస్తుంది చూసావా?
అప్పుడు మా బుజ్జి ఫెల్లోకి నాకు తెలిసి త్రీ ఫోర్ మంత్స్ అట్లా ఉండింటాయి నాకు అనుకుంటున్నా, ఫోర్ ఫైవ్ మంత్స్. అప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా పుట్టింది అనమాట. దానికి కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండినాయి. వాళ్ళిద్దరికి టూ మంత్స్ డిఫరెన్స్ అనమాట. అందుకనే ఇంట్లో అంతా గోల గోల. నైనా కూడా చిన్నది కాబట్టి దాన్ని ఇంకా ఎక్కువ గోల అనమాట.
హలో ప్యాంట్ ఏం ప్యాంట్?
ఏడేసిర్రు ప్యాంటు వేసిర్రు కదా వానికి అవతల వదిలేసి వచ్చామేమో.
ఇందాక చూపించిన ఒకటి పడతలే.
అదొద్దు, అది కొంచెం టైట్ ఉంది. జీన్స్ తేడుంది, జీన్స్ ప్యాంట్.
బాగుంటుంది.
అదే టిల్లు బాగా జీన్స్ వేస్తున్నాడు. జీన్స్ కాదులే కానీ ఇదా,
తగ్గించమ్మా, అది తగ్గించు, తగ్గించాలి అవి దీపాలు. అంతంత ఎలగకూడదు అనమాట దీపాలు.
సన్నం చేసి ఒత్తి.
కొంచెం ఆ రెండు కలిపేసింది కదా, అందుకని అది ఇది రెండు కలిపి ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఇంకా లోపలికి అను కొంచెం తగ్గుద్దిలే ఇంకది.
ఇది కూడానా?
ఇది కూడా లోపలికను, లోపలికంటే తగ్గుతాయి.
ఆ, అదే ఎప్పుడైనా ఇంతకన్నా ఇంతకన్నా ఎక్కువ ఎలగ ఎలగకూడదు దీపం, చిన్నగా ఇంతే ఎలగాలి. ఉమ్.
అక్షంతలు ఎక్కడ వేయాలంటే?
ఆ దీపాల దగ్గర వెయ్యి. బొట్టు అవి పెట్టేశారుగా ఆల్రెడీ. నాలుగిటికి నాలుగు అక్షింతలు వేసేసి ఇంకా కూర్చుని ఇప్పుడు గణపతి పూజ స్టార్ట్ చేస్తున్నారు. గంట గంట కొట్టాలి.
కర్పూర సకలైస్తదా నీరాజనం
ఏది గంట?
ఇద్దో ఇద్దో ఇక్కడ ఉంది చూడు.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఉమ్, కొంచెం వాటర్ వేయి దాని మీద.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆ. ఉమ్, అద్దుకో ఇప్పుడు, అద్దుకో.
మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
కొంచెం అక్షింతలు తీసుకో. అక్షింతలు తీసుకొని గణపతి మీద వేసిన అవసరం లేదు.
ఇప్పుడు గణపతి దగ్గర నుంచి కొన్ని అక్షింతలు తీసుకొని మీ శిరస్సు మీద జల్లుకోండి.
ఆ, ఆ, ఇప్పుడు అవి అవి
శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
ఉమ్, వేసుకో.
అనయా యథాశక్తి పూజయా చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రియతో వరదో భవతు.
ఉమ్,
ఇప్పుడు గణపతి పూజ అయింది కదా, మనం మహాలక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ముందుగా ధ్యానం. మీరు కళ్ళు మూసు.
ఇది అటు పెట్టి దాన్ని కూర్చోబెట్టుకుని పక్కన.
దానైనా ఇక్కడ
ఓ అటు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఇంతేనా అంటే కింద పెట్టేనా?
ఉండమ్మా, ఉండు ఒక నిమిషం. అందులో తాంబూలం పెట్టావా? అరటిపళ్ళు పెట్టు. అరటిపళ్ళు కూడా ఉన్నాయా? ఉండు, ఆరెంజెస్ పెడతాను ఉండు.
అరటిపళ్ళు తర్వాత ఇవ్వాలా అమ్మవారికి?
లాస్ట్
యాపిల్స్ కూడా ఉన్నాయి అంటే అందులో
చేస్తాను.
సహోదరి పీతాంబరం ప్రయచ్ఛామి విద్యుదంగజటాధరే శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి.
కొంచెం వాటర్
సో అట్లా చేయి దేవుడికి.
ఇప్పుడు మనం అమ్మవారికి యజ్ఞోపవీత ఉపచారాన్ని
వాటర్ వేయాలా?
ఇట్లా నార్మల్గా ఇట్లా వేసి
సమర్పిద్దాం. మీ దగ్గర యజ్ఞోపవీతం ఉంటే యజ్ఞోపవీతాన్ని సమర్పించండి, లేకపోతే అక్షింతల్ని కూడా సమర్పించవచ్చు.
ఇట్లా చేయి దేవుడికి.
అక్షింతలు
శబ్ద బ్రహ్మాత్మికే దేవి శబ్దశాస్త్ర
ఉమ్.
అక్షంతలు ఎక్కడ ఆంటీ?
కృతాలయే సవర్ణం యజ్ఞసూత్రం తే దదామి పరమేశ్వరి.
అక్కడ వెయ్యి, కలశం దగ్గర అమ్మవారి దగ్గర వెయ్యి.
శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః.
ఇదేంటి ఆంటీ వాళ్ళు ఏదో పెడుతున్నారు?
యజ్ఞోపవీతం సమర్పయామి.
అది విగ్రహం పెట్టుకున్నారు లక్ష్మీదేవి.
ఓకే.
యజ్ఞోపవీత ధారణానంతరం
మనం కలశం
పద్మహస్తాయే నమః.
పద్మహాసాయ నమః.
ఓం పద్మాక్షే నమః.
ఓం పదా పద్మాక్షై నమః. ఓం
ఆంటీ ఎవరు వచ్చారు? ఓం పద్మసుందర్యే నమః.
పద్మసుందరాయ నమః. ఓం పద్మదుర్గాయ
ఓం పద్మోద్మాయే నమః. ఓం పద్మముఖ్యాయే నమః.
నమః.
ఆ టైంలో ఆంటీ ఉన్నింది కాబట్టి ఏం చేయాలి, ఎట్లా చేయాలని బాగా ఆంటీని అడిగే అడిగేదాన్ని అనమాట. అట్లా ఎవరైనా ఇంట్లో చెప్పేవాళ్ళు ఉంటే బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకేమో తెలియదు, చిన్నప్పటి నుంచి మేమేం పెద్దగా చేసిన వాళ్ళం కాదనమాట. ఈ మధ్య స్టార్ట్ చేశాను నేను, సో తెలియదు కాబట్టి అట్లా ఆంటీని అడిగేదాన్ని అనమాట. ఊరికే బాగా ఆంటీ చెప్పేవాళ్ళు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి. సో అట్లా అయి అవుతుందనమాట. ఇంక ఇక్కడైతే ప్రసాదాలు పెట్టేస్తాము.
వాటి మీద కూడా చల్లండి, మొత్తం చల్లు నీటి మీద.
ఉమ్.
లక్ష్మీదేవ్యై నమః.
ఉమ్.
మహానైవేద్యం సమర్పయామి.
ఉమ్. చూపించండి చేత్తో.
సత్యం త్వత్తేన పరిషించామి.
ఆ.
అమృతమస్తు అమృతోపస్తరణమసి.
క్లోజ్గా తీయబ్బాయి.
ప్రాణం నమః, అపానం నమః, వ్యానం నమః, ఉదానం నమః, సమానం నమః.
మా తల్లి కూడా అంటుందా? అను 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 అట్లా
మధ్యే మధ్యే పానీయం
నేను అంటున్నాను.
వాటర్ సమర్ వాటర్ ఇలా అన్నీ అక్కడ పెట్టు.
సమర్పయామి. అమృతమస్తు
ఎక్కడ అండి?
ఇలా చూపించు వాటర్ అక్కడ అమ్మవారికి.
అమృతాభిధానమసి. ఓం పరబ్రహ్మణే నమః.
ఉమ్.
సర్వేభ్యో దేవేభ్యో నమః. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి.
కొంచెం వాటర్ వడ్డిస్తా ఉండు అక్కడ.
పాదో ప్రక్షాళనం
అక్కడ ఇలా.
కూర్చొని వస్తాను.
ఇలా పండగలు వచ్చినప్పుడు మనమే కాకుండా పెద్దోళ్ళు కూడా ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పిల్లల్ని హ్యాండిల్ చేయడం కానీ, వంటలు చేయడంలో కానీ వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఈసారి పోయినసారి అయితే ఆంటీ ఉన్నింది, మా కో సిస్టర్ ఉన్నింది, ఇంకా ఫ్రెండ్స్ కూడా ఉన్నిన్నారు. సో మంచిగానే అయ్యింది. ఈసారి కూడా ఉన్నారు ఫ్రెండ్స్, ఆంటీ ఒక్కరే లేరనమాట. ఆంటీ ఒక్కరే మిస్ ఈసారి. కానీ ఎలా చేస్తానో ఏంటో తెలియదు అనమాట. ఆంటీ అప్పుడైతే ఆంటీకి అన్నీ తెలుసు కాబట్టి ఏం చేయాలి అని అడిగేదాన్ని, ఎలా చేయాలి అని అడిగేదాన్ని. ఇప్పుడేమో అన్నీ యూట్యూబ్లోనే చూ చూడాలన్నమాట. అప్పుడు కూడా యూట్యూబ్లోనే చూసి చేసాము. ఆంటీ చెప్తా ఉండే కొన్ని అయితే కొన్ని యూట్యూబ్లో చూసి చేసామన్నమాట. అలా అయిపోయింది అప్పుడైతే. ఈసారి ఇంకా ఎలానో ఏమో మా మా బుడ్డోడు కూడా పెద్దగా అయిపోయాడనమాట. ఒక్క దగ్గర ఉండట్లేదు వాడైతే. సో చూడాలి ఎలా చేసుకుంటాము ఏంటి అనేది అయితే.
కాంతాయ కళ్యాణ శ్రీ వరమహాలక్ష్మీదేవ నీరాజనం దర్శయామి.
ఇది సమర్పయామి కదా
నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. దేవి పరిపూర్ణం తదస్తు తే. అనయా యథా శక్తి పూజయా చ భగవతి సర్వాత్మికా శ్రీ వరమహాలక్ష్మీ దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. ఈ పూజ చేసుకునే వాళ్ళకి ఇక్కడితో పూజ అయిపోయింది. దీని తర్వాత స్వస్తి చెప్పేసి పూజను ముగించేయచ్చు. లేదు మేము వరమహాలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామంటే దీని తర్వాత మీరు తోరగ్రంథి పూజ చేయాలి. ఇప్పుడు మనం వాయినం ఇచ్చే పద్ధతులు తెలుసుకుందాం.
కుడి చేయికే కదా?
ఉమ్. వాయినం తర్వాత ముందు కుడి చెయ్యి, ఏదైనా దేవుడి కుడి చేతికే కట్టుకుంటారు.
ఎడమ చేయి అనుకుంటా మనం. అంటే ఎడమ చేయి కట్టుకుంటారు కదా. ఏం అది అమ్మాయిలు ఎడమ చేయి కట్టాలంటారు కదా.
ఉమ్.
కొంతమంది వాయినాలు ఎడమ చేతికి కడతారు.
ఆ ఎడమ చేయి కట్టుకోవాలి.
ఉమ్. అది కుడి చెయ్యే చెప్పు.
మరి ఆమె కుడి చేయి అని చెప్తుంది.
ఓకే.
మేము
ఏ టైం అయిందమ్మా?
హలో, ఇంక ఇప్పుడు దించు.
నమో నమః.
కూర్చో.
ఇట్రా.
మగధ దేశమున కుండలం అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్ల
యా.
ఆ మహా ఇల్లాలికి కలలో
ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని నీకు ప్రత్యక్షమయ్యాను.
హ్మ్.
శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరాలు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధాలుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు.
ఏమ్మా
నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా.
హ్మ్.
మొక్కు మొక్కి మొక్కి తేజ దగ్గర పెడతా.
ఉమ్.
లోపల పెట్టాలి. పెట్టు మొక్కు మొక్కు. అమ్మ దీపం పోతుందమ్మా. నేను నువ్వు కూర్చో ఈడ, నేను పెడతా. పడిపోతావమ్మా. సరే అడబెట్టు. పడిపోతావే. కదా పడిపోతావే. కింద పడతావు పెట్టు.
గణేష్ బొట్టు పెట్టుకున్న కొబ్బరికాయ వెనకకు.
ఇట్లా పెట్టు. పెట్టు ఇంకా పెట్టు. అయ్యా
ఉమ్.
పడేస్తుంది ఇంకా లక్ష్మి
తర్వాత తర్వాత ఇంకా ఇంకా లేవులేదా?
గౌరమ్మ. దానికి లేరా ఉన్న చాలు, ఇంకా చాలు. ఉండండి తేజకు ఉండండి.
ఇది బొట్టు పెట్టాలి. మరీ అంతేం లేదనుకుంటా, ఇది మెత్తనే ఉంది.
మెత్తగానే ఉందా? వాటర్ ఉన్నాయా చూడు. లేవా?
డ్రౌజీగా ఉంది పడుకుంది.
లైట్ తీసుకోవాలి.
కొట్టావా కొబ్బరికాయ? వదిలే. ప్లేట్స్ ఒక ఫోర్. హలో బాబాయ్ తిట్టించాడు, ఎన్ని మాటలు ఉన్నాయి.
కొట్టు మళ్ళీ ఇంకోసారి. ఆహా, రెండు ప్లేట్లు గిన్నెలు వచ్చినాయి.
దాంట్లోనే ఒకరు తినొచ్చు.
ప్రసాదాలు అందులో పెట్టి పంపిస్తా.
దాంట్లో కొంచెం షుగర్ ఏదో ఒకటి.
గంట ఇది. దానైనా దా. అమ్మ చేయి పట్టుకుందిరా. దా. అమ్మ చేయి ఆడ ఆడ పట్టుకో, ఆడ. అమ్మ చేయి పట్టుకో, అమ్మ చేయి పట్టుకో. ఆ, ఊపు ఊపు, గంట ఊపు, ఇది ఊపు. ఆ, ఆపు, ఆపు. జయ జకను జయ జకను జయ జకను, ఇట్లా ఇట్లా. గుడ్ జాబ్. కింద పెట్టు.
వాటర్ వేసి
కింద పెట్టాలా?
అద్దుకోండి.
తీసుకో.
మీరు అద్దుకొని మాకు అది నాకు మాకు చూపించండి.
దా, కింద పెట్టు, ముగ్గురం తీసుకుందాం ఒకటేసారి.
ఏ అది కాలుతుంది, తీసుకోను.
నువ్వు అద్దుకోలే ముందు.
నేను తీసుకుంటలే, అది పడిపోయింది, తీసుకో.
అయ్యో ఎట్లా పెట్టినావే, అది ఎప్పుడో ఊడిపోయింది.
అది కట్టించుకో.
సరే సరే,
అది ముందు
ఆడ పెట్టు.
కాలుతుంది కింద.
ఏం కాలేదు, ఆ ప్లేట్లో పెట్టు.
అవునా?
ఒకసారి పొడవు
ఏమా?
మంచి మొక్కు. బాగా చదువుకో, బాగా చదువుకో.
నైనా
తండ్రి నైట్ మోక్షు. కొడుకు పంచ. ఆ, కొంచెం కాళ్ళకి దిగి బాగుండదు ఇట్లా చేస్తే. కొంచెం కాళ్ళకి.
కాలుతాయి కదా. Hi friends,
తాతనా తాతనా
hi Sindhu, hi uncle, hi Naina,
scanning చేసేస్తాను.
hi ఏమండి, హాయ్ ఏమండి. నువ్వు అడ్డం నిల్చున్నావే, వాడికి నీడ పడుతుంది. నా హీరో ఏ చేచుంది.
రాంబం చిత్రాన్ని.
ఆ రోజు ఇన్స్టాలో చిన్న రీల్ చేశాను అనమాట, అందుకనే ఈ షార్ట్స్ ఆంటీ అంకుల్ది ఇంకా మా అందరివి తీసాను.
గారెలే వడలు అంటారు కొన్ని చోట్ల.
అమ్మ టైపులో పోసా టైపులో మోస అలా మోసం అయిపోయిన.
వడలు వేస్తారు చూడు, అవి వడలు, ఇవి గారెలు. ఎక్కువ పడినట్టుంది.
ఎట్లా వస్తుంది?
డైపర్ లంగా ఎత్తుకోవచ్చు అలాగా, కింద డైపర్ ఉంది కదా, లంగా ఎత్తుకోవచ్చు అలాగా.
బుజ్జి ఫెల్ల
ఇది చూడు, ఇదిగో పాప చూడు, పాప చూడు, పాయి తాగుతుంది.
అట్ట చూస్తాడు చూడు, కళ్ళు కూడా పట్టకుండా చూస్తాడు దాని దిక్కు.
ఇది కొంచెం పైకి పెట్టాలి.
ఆ, ఆ. అమ్మా
అట్లా పెట్టకు లక్ష్మి, చేతులు ఇట్లా పెట్టు.
అమ్మా
ఎప్పుడు కానీ అట్లా పెట్టకు, ఇట్లా పెట్టు. అంతే.
ఓలే
అయిపోయి
మర్చిపోయా.
ఓలమ్మా ఓ చిన్నదన వందుకే ఎత్తుకోవాలా?
అబ్బా
ఆయనకు మెడలో గొలుసు వేయలేదు.
ఆ.
మళ్ళీ ఇస్తుంది హ్యాపీ ఫోటో.
తీసిన.
ఓ చెప్తున్నాడు కబుర్లు, ఓ చెప్తున్నాడు, ఓ చెప్తున్నాడు, ఓ ఓ ఓ ఓ చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు, చెప్పు కబుర్లు చెప్పు. అవునా? అమ్మో ఒకటే ఒకటే.
వీడియోలో ఉన్నోళ్ళు ఎవరు తిట్టుకోకండి, వాయిస్ అలాగే పెట్టేశాను అని చెప్పి, అది మెమొరీ లాగా ఉంటుందని చెప్పి పెట్టేశాను. అలాగే ఆ వీడియోలో ఏ వాయిస్ అయితే ఉందో అదే వాయిస్ పెట్టేశాను, ఎవరు తిట్టుకోకండి. ఇంకా తెలిసిందే కదా, ఇలా అంత వంటలు అంతా అయిపోయాక తిన్నాకైతే ఫోటోషూట్స్ అనమాట. బయట మా గార్డెన్ ఉంటుంది కదా బయట చిన్నది, సో దాంట్లో ఫోటోషూట్స్ అయ్యాయి. ఇంకా ఇన్స్టాలో చాలా రీల్స్ చేసామన్నమాట. అప్పుడు అందరం కలిసి అందరు శారీస్ వేసుకున్నాం కాబట్టి రీల్స్ బాగా చేసాము. నైనా మాటలు కూడా చాలా క్యూట్గా అనిపిస్తాయి అనమాట. అప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్సే దానికి, మెల్లిమెల్లిగా మాట్లాడుతుండే. ఒక ఒక వాయిస్ ఉంటుంది దానిది. అమ్మ డైపర్లో పోసేసా అని చెప్తుంది అనమాట. టాయిలెట్ వచ్చి పోసేసింది అనమాట డైపర్లో. అప్పుడు అదే చెప్తా ఉంది అక్కడైతే. సో ఇక్కడ చూడండి ఏదో ఆలోచించుకుంటే ఎలా కూర్చుందో, అన్ని తికమక తికమక చేస్తుంది అనమాట. అప్పట్లో మా బుడ్డోడైతే బాగా ఏడ్చేవాడు అనమాట. బాగా అంటే బాగా ఏడుస్తుండే. తర్వాత తగ్గించేశాడు. ఇంకా ఇక్కడైతే అందరికీ పసుపు పెడుతున్నాను అనమాట కాళ్ళకి ఈవినింగ్ టైంలో.
వద్దు వద్దులే,
లైట్గా పెడతా.
వద్దు వద్దు, పసుపు పెట్టొద్దు.
వద్దులే అబ్బా,
ఏం కాదు.
ఏ పెట్టొద్దు పెట్టొద్దు.
చిన్నపిల్ల కదా, నెక్స్ట్ ఇయర్ పెడదు కానీ.
ఎంటుకలు తీయే. అయ్యో వీడియోలో పడుతుంది.
తాత పంపిండంట కొరియర్లా.
ఓకే.
నాకు
నీకా నాని?
అయ్యో ఊరుకుంది.
ఏం కాదు.
మస్తు.
ఓకే.
ఇది
వాయనం ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎవరు పుచ్చుకున్నారు? పుచ్చుకునేది ఎవరు?
లక్ష్మి సరస్వతి పార్వతి.
లక్ష్మీ, సరస్వతి, పార్వతి.
మళ్ళీ బొట్టు పెట్టాలి కదా.
అవును.
అప్పుడు నేను పుచ్చుకున్నప్పుడు నేను ఆల్రెడీ లక్ష్మీనే కదా.
అక్షంత
అదే అదే అలాంటి.
ఏం కాదు, అంతకంటే ఎక్కువ లావ్ అయిపోయినా ఈడే ఉందా కుంకుమ?
కొన్ని
పెడతా. అది కాదమ్మా, అది కాదు. ఏం కావాలి? బొట్ట ఎవరు పెడతావు? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇది ఇది
అక్షంతలా
వీడియోని పాజ్ చేయలేమా? ఉమ్, పెట్టు.
ఆపి మళ్ళీ తీయడమే అంతే.
Thank you.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
పుచ్చుకునే ఎవరు పుచ్చుకునేది?
లక్ష్మీ, సరస్వతి, పార్వతి.
అంతేనా? అంటే ఎవరు పుచ్చుకునేదేనా?
ఏంది గాజులా? ఈ రెడ్ ఇంకెవరైనా ఉన్నారా?
ఆగు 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 నాయనా, కింద పడేసాం. ఒక్క నిమిషం ఆగు.
ఈ రెడ్
ఇంకా నాయనా, ఇస్తినమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలా? ఓకే, తీసుకున్నాను అనాలా?
తీసుకున్నానమ్మా.
ఇస్తినమ్మ వాయనం తీసుకున్నాను అనాలా?
ఉమ్.
తీసుకున్నాను అను.
అన్నం
ఇస్తినమ్మ వాయనం తీసుకున్నా.
తీసుకున్నా.
ఎవరు తీసుకున్నారు?
లక్ష్మీదేవి.
తీసాను.
లక్ష్మి, సరస్వతి, పార్వతి తీసుకున్నారు.
లక్ష్మి, సరస్వతి, పార్వతి తీసాను.
హలో, బయట ఉన్నాము. సినిమాకి పోదామా సాయంత్రం? ఖుషీకి పోదామా?
I love you
చెప్పు మమ్మీకి.
అయితే
మోక్షిని ఇక్కడ పెట్టేసి పోదాము.
thank you.
ఇది బాగా
పో రమేష్ని అడుగుతుందంట.
అది బాగాలేదు. నా బుజ్జి లక్ష్మి.
రమేష్ పోదామంటే అందరం పోదాము.
ఇంకా అక్కడ చూడ, అక్కడ చూడ, నా బుజ్జి లక్ష్మి ఇది.
మోక్షి ఇద్దరు మోక్షితుల్ని ఇక్కడ పెడితే ఆంటీ అంకుల్ చూసుకుంటారట.
ఇంక ఇక్కడైతే అందరికీ తాంబూలం ఇచ్చేసాను అనమాట. అప్పటి నైనకి ఇప్పటి నైనకి చాలా డిఫరెన్స్ ఉందనమాట. వన్ ఇయర్లోనే చాలా పెద్దదైపోయినట్టు అనిపిస్తుంది. అంటే చాలా మెచ్యూరిటీ వచ్చేసింది, చాలా మాటలు వచ్చేసాయి, చాలా అల్లరి వచ్చేసింది అనమాట. అప్పుడు మాటలు సరిగ్గా రాకపోయేది, కొంచెం కొంచెం చిన్న చిన్నగా మాట్లాడుతుండే అనమాట. ఇప్పుడు అన్నీ వచ్చేసాయి మంచిగా దానికి. ఇస్తినమ్మ వాయనం,
అయిపోయినాయా టికెట్లా?
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం. ఎవరు పుచ్చుకునేది?
లక్ష్మీ పార్వతి సరస్వతి.
జనాలు ఉన్నారా బాగానే? సరే సరేలే, వస్తానంటే అందరం పోదాం, లేదంటే మన ఇద్దరం పోదాంలే.
జరుగు బిడ్డ.
ఓకేనా?
ఇంకా అలా తాంబూలం ఇస్తూనే సినిమా గురించి అనుకున్నాం అనమాట. ఖుషి సినిమా రిలీజ్ అయిండే అప్పుడే. సో ఇంకా అందరు అక్కడే ఉన్న ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి అందరం కలిసి ఖుషి సినిమాకి వెళ్ళామన్నమాట. అందరం ఫ్యామిలీస్ కలిసి. ఒక ఫ్యామిలీ అయితే మిస్ అయ్యారనమాట, వాళ్ళు రాలేదు, వాళ్ళు రావడం కుదరలేదనమాట. సో అందుకనే రాలేదు. మేబీ ఈ ఇయర్ అందరం కలుస్తాము. మళ్ళీ ఈ వ్లాగ్ కూడా పెట్టాలని, తొందరగా పెట్టాలని కోరుకుంటున్నాను అనమాట. ఈ వ్లాగ్ అయితే చూద్దాము.
మీరు ఎప్పుడు ఇంట్లోనే వస్తారా?
ఎట్లుంది దిల్ పసంద్ తింటుంటే టేస్ట్?
మనకెంత యాభై యాభై ఇస్తావా కృష్ణకి ఎంత?
ఇండియా గుర్తొస్తుందా? ఇండియా గుర్తొస్తుందా దిల్ పసంద్ తింటుంటే?
లక్ష్మికి గుర్తు, మొన్న వచ్చా కదా.
ఫ్రెండ్ వాళ్ళకి ఆ రోజే ఇండియా నుంచి కొరియర్ వచ్చిందనమాట. సో దిల్ పసందులు తెప్పించారు దాంట్లో కొరియర్లో. సో థియేటర్కి తీసుకొని వెళ్ళామన్నమాట. అందరం కలిసి తిన్నాము. అసలు ఇది ఇది ఈ అనే దిల్ పసంద్ అనేది ఒకటి ఉంటుంది అని కూడా నేను మర్చిపోయాను అనమాట. నాకు చాలా ఇష్టము, అది బాగా తినేదాన్ని ఇండియాలో. మా ఆయన అయితే ఫుల్గా తిట్టేవాడు, అది బేకరీలో ఉన్న వేస్టేజ్తో కలిపి చేస్తారు, అది బాగోదు, ఎందుకు తింటావు నువ్వు అని చెప్పి ఫుల్గా తిట్టేవాళ్ళు. సో ఇప్పుడైతే ఆయన కూడా తింటున్నాడు అనమాట థియేటర్లో కూర్చొని. అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది కదా నేను వచ్చి, సో మర్చిపోయాను అనమాట దాని టేస్ట్ అవన్నీ కూడా. లాస్ట్ ఇయరే తిన్నాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thanks for watching. Bye bye.